ఆధారం, ఓ ఆడదే ఆధారం, మగవాడి మనుగడకు ఓ ఆడదే ఆధారం. ఈడబిడ్డవై పుట్టినావు, ఆడబిడ్డగా మారిపోయినావు. ఈడబిడ్డవై పుట్టినావు, ఆడబిడ్డగా మారిపోయినావు. పుట్టినింట మంచి బిడ్డవైనావు, మెట్టిన ఇంట మంచి భార్యవై అడుగు పెట్టినావు. కోడలి పాత్రను ధరించినావు, కన్న తల్లి పాత్ర పోషించినావు. ఈ అవని పైన పుట్టి అన్ని పాత్రలను ఆదరించినావు. తల్లి జోహారు, నీ ఓర్పుకు ఎవ్వరు సరిరారు. తల్లి జోహారు, నీ ఓర్పుకు ఎవ్వరు సరిరారు. ఆడదే ఆధారం, ఓ ఆడదే ఆధారం, మగవాడి మనుగడకు ఓ ఆడదే ఆధారం. పుట్టిన ఇంట తినిన తట్ట కడగని దానివి, పుట్టిన ఇంట తినిన తట్ట కడగని దానివి, పూరి గుడిసికి కాపురం నువ్వు వెళ్ళిపోతీవి. పుట్టినింట పడ్డ సుఖాలన్నీ మెట్టినింట కరగబెడితీవి. పడరాని పాట్లెన్ను పడిపోతీవి. నీ ఓర్పుకు జోహారు తల్లి. నిన్ను సృష్టించిన బ్రహ్మకి కోటి దండాలు చెప్పాలి మళ్ళీ మళ్ళీ. ఆడదే ఆధారం, ఓ ఆడదే ఆధారం, మగవాడి మనుగడకు ఓ ఆడదే ఆధారం. నిండు సులాలుగా కొండలెక్కినావు, చిమ్మ చీకటిలో మైలు నడిచినావు. నిండు సులాలుగా కొండలెక్కినావు, చిమ్మ చీకటిలో మైలు నడిచినావు. కాయ కష్టం చేసిన కడుపు నింపినావు, ఒళ్ళు నొప్పులతో నిద్రలేని రాత్రులెన్ని గడిపినావు. మండు టెండాలో మండిపోతీవి, చెన్ల గట్లలో పడిపోతీవి. కడుపులో ఉన్న నన్ను కాపాడుకుంటీవి, నవమాసాలు నరకాలు అనుభవిస్తీవి. నరకం లాంటి కానుపును కావాలంటీవి, నరకం లాంటి కానుపును కావాలంటీవి. క్యారు క్యారు మన్న పసికందును చూసి నవ్వుకుంటీవి. క్యారు క్యారు మన్న పసికందును చూసి నవ్వుకుంటీవి.
ఆ పసికందు మోము చూసి బాధలన్నీ మర్చిపోతీవి. ఏ జన్మ పుణ్యము తల్లి, నేను నీ బిడ్డనయ్యాను తల్లి. ఏ జన్మ పుణ్యము తల్లి, నేను నీ బిడ్డనయ్యాను తల్లి. ఆడదే ఆధారం, ఓ ఆడదే ఆధారం, మగవాడి మనుగడకు ఓ ఆడదే ఆధారం. పుట్టిన ప్రతోడిని తల్లై లాలిస్తావు, పెరుగుతున్నప్పుడు గురువు నీవవుతావు. పుట్టిన ప్రతోడిని తల్లిలై లాలిస్తావు, పెరుగుతున్నప్పుడు గురువు నీవవుతావు. కంటికి రెప్పలా కాపాడుకుంటావు, బిడ్డ కంటి నలుసు నీ కాలి ముల్లులా కుంగిపోతావు. నీ రక్త మాంసాలు నాకు పంచి ఇచ్చినావు, నీ పంచపానాలు నేనేనన్నావు. నీవు ఏ దేవుడి సృష్టమ్మా, నా అమ్మవైనావు అమ్మా. నీవు ఏ దేవుడి సృష్టమ్మా, నువ్వు నా అమ్మవైనావమ్మా. ఏ జన్మ పుణ్యమో నేను నీ బిడ్డనయ్యానమ్మా. ఏ జన్మ పుణ్యమో నేను నీ బిడ్డనయ్యానమ్మా. ఆడదే ఆధారం, ఓ ఆడదే ఆధారం, మగవాడి మనుగడకు ఓ ఆడదే ఆధారం. బిడ్డ చేసిన తప్పులు కడుపున దాస్తివి, బిడ్డలు చేసిన తప్పులు కడుపున దాస్తివి. లోకులకు బిడ్డ గురించి గొప్పలు చెప్పితివి. నీ కడుపు మార్చి నా కడుపు నింపినావు. తునిగిన చెప్పులు నువ్వు తొడిగితివి, తలతలలాడే చెప్పులు నాకు తొడిగితివి. నా ఆనందంతో నీ బాధలన్నీ మరిసిపోతీవి. ఇది ఏ దేవుడి సృష్టమ్మా, నేను నీ బిడ్డనైతేనమ్మా. ఇది ఏ దేవుడి సృష్టమ్మా, నేను నీ బిడ్డనైతేని అమ్మా. ఇది ఏ జన్మ పుణ్యమో నేను నీ కడుపున పుడితిని అమ్మా. ఆడదే ఆధారం, ఓ ఆడదే ఆధారం, మగవాడి మనుగడకు ఓ ఆడదే ఆధారం. నీ ఓర్పుకు జోహారు పలకాలి తల్లి, నిన్ను మించిన ప్రాణి ఈ లోకంలో లేదమ్మ తల్లి. నీ ఓర్పుకు పలకాలి జోహారు తల్లి, నిన్ను మించిన ప్రాణి ఈ లోకంలో లేదమ్మ తల్లి. ఎన్ని జన్మాలెత్తినా నేను నీ బిడ్డనేనమ్మ తల్లి. నేనెన్ని జన్మాలెత్తినా నేను నీ బిడ్డనేనమ్మ తల్లి. వచ్చే జన్మంటూ ఉంటే నేను ఆడబిడ్డనై పుడతాను తల్లి. నాకు వచ్చే జన్మంటూ ఉంటే నేను ఆడబిడ్డనై పుడతాను తల్లి.
నిన్ను నవమాసాలు మోసిన బిడ్డగా పుట్టించుకుంటాను తల్లి. నిన్ను నవమాసాలు మోసిన బిడ్డగా పుట్టించుకుంటాను తల్లి. నీ రుణము అప్పుడే నేను తీర్చుకోగలనేమో తల్లి. ఇంకెన్ని చేసినా ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేనేమో తల్లి. ఆడదే ఆధారం, ఓ ఆడదే ఆధారం, మగవాడి మనుగడకు ఓ ఆడదే ఆధారం. రామచంద్రుడు నీ పెనిమిటి తల్లి, రామచంద్రుడు నీ పెనిమిటి. పేదలంటే ప్రాణమిస్తాడు తల్లి, రైతులందరూ నా వాళ్ళు అంటాడు. ప్రజల బాధలకు పరిగెత్తుకెళ్తాడు, అన్నదమ్ములను ఆదరిస్తాడు, కన్న బిడ్డలను కడగానే చూస్తాడు. ఆడదే ఆధారం, ఓ ఆడదే ఆధారం. మెట్టినింటి పరువును నిలబెట్టినావు, కట్టుకున్నవాణ్ణి కాపాడుకున్నావు. మెట్టినింటి పరువు నిలబెట్టినావు, కట్టుకున్నవాణ్ణి కాపాడుకున్నావు. నా తాలి బొట్టు గట్టిదన్నావు, నీ నుదుటి బొట్టు నిలబెట్టుకున్నావు. నీకు నీకు నీవే సాటి నా తల్లి, నీకు సరిసాటి ఎవ్వరు రాలేరు తల్లి. పుట్టిన ప్రతోడు ఓ తల్లి పుత్రుడేగా, పెరిగి పెద్దయితే ఆ తల్లిని చూడడుగా. తల్లి విలువ తెలుసుకో, నీ తలరాతని నువ్వు మార్చుకో. దేవాలయానికెందుకురా, దేవత ఇంటిలోనే ఉంది గదరా. దూరమైన తల్లిని దగ్గర చేర్చుకో, నీ తలరాతని నువ్వు మార్చుకో. జోహారు నా తల్లి, నీకు జోహారు నా తల్లి.